Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం 12 రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే వైబ్రాంట్ భక్తి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ సంవత్సరం kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది?
kumbha rasi లోకి మనకి ముందుగా kumbha rasi కి రాశ్యాధిపతి వచ్చి శని భగవానుడు. kumbha rasi లోకి మనకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాలు మనకి ఈ యొక్క kumbha rasi లోకి వస్తాయి. kumbha rasi కి రాశ్యాధిపతి అయిన శని భగవానుడు జన్మలోనే సంచారం. అయితే క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకుంటే ఆదాయం 14, వ్యయం 14 kumbha rasi వాళ్ళకి. అలాగే రాజ్యపూజ్యం 6, అవమానం 1. అంటే గతంలో వీళ్ళు ఎవరైనా కాస్త అవమానాలకు గురి అయినా కూడా ఈ సంవత్సరం వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. అయితే kumbha rasi వాళ్ళకి కానీ చూసుకుంటే మే 1 నుండి కూడా సంవత్సరాంతం వరకు కూడా చతుర్థ స్థానంలో గురువు సంచారం చేయడం, అలాగే శని భగవానుడు సంవత్సరం అంతా కూడా జన్మలో సంచారం చేయడం, అలాగే రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి ద్వితీయ అష్టమ స్థానములందు సంచారం చేయడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అయితే ఎప్పుడైతే చతుర్థ స్థానం ముందు గురువు ఉండడం వల్ల వీళ్ళకి ముఖ్యంగా కొత్త ఇళ్ళు కొనడం, కట్టడం ఇలాంటివి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనికి కూడా అంటే ఒక స్థిరాస్తి ఏర్పరచుకుంటారు, కానీ దానికోసం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళు ఆర్థిక స్థిరత్వం సాధిస్తారు. ఉద్యోగ విషయాల్లో కూడా కాస్త వీళ్ళకి ప్రమోషన్ల ద్వారా కావచ్చు, వీటి ద్వారానే కాస్త బదిలీలు అనేవి తప్పవు. అలాగే బంధువులకి మిత్రులకి దూరంగా గడపాల్సి వస్తుంది. అలాగే ఒక్కోసారి వీళ్ళకి ఎలా అనిపిస్తుందంటే ఒంటరిగా ఉండడం వల్ల నేను ఇంత కష్టపడుతున్నాను, ఇంత చేస్తున్నాను, నాకు సమయానికి ఎవరు దగ్గర లేరే అనే ఒక రకమైన భావన అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే గృహ నిర్మాణాలు చేయడం లేదా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం ఇలాంటి వాటిల్లో ఎక్కువగా ఆసక్తి చూపించడం అనేది జరుగుతుంది. ఉద్యోగస్తులు స్థాన మార్పులు, పని ఒత్తిడి ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా వీళ్ళకి ప్రభావం అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ మెడిటేషను, యోగా, ఆధ్యాత్మిక చింతన వీటితో కాలక్షేపం ఎక్కువ చేస్తూ ఇక్కడ ఏమవుతుందంటే దీంతో పాటుగా వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో కూడా వీళ్ళు రెండింటినీ కూడా చూసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే బంధువులు మరియు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎక్కువగా కాలం గడపడం, లేదా వాళ్ళతో అనవసరమైన గొడవలకి వాటికి ఉండకుండా ఉండడం ఇలాంటివి చూస్తూ ఉంటారు. ప్రయాణాల్లో కాస్త చిన్న చిన్న అవరోధాలు, కాస్త ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. ప్రతి పనిని కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలి. అలాగే తల్లితో ఉండే ఏవైతే సత్సంబంధాలు ఉన్నాయో, అంటే తల్లితో పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే స్థాన మార్పు, గృహ మార్పు ఇలాంటివి చేయడం, లేదా ఏదైనా ఇల్లును కొనుగోలు చేయడం ద్వారా మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ శని భగవానుడు స్వక్షేత్రంలోనే ఉన్నాడు. వీళ్ళకి ఏనాడు శని యొక్క ప్రభావం అనేది ఉంది కాబట్టి ఏ రాశిలో వారికి ఏ వృత్తి వారికైనా సరే ఏనాడు శని ప్రభావం ఉంది కాబట్టి మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అయితే వ్యాపారంలో కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. వైద్యుల సహాయం కొరకు కూడా కాస్త మధ్య మధ్యలో ఈ యొక్క వైద్యశాలను సంప్రదించడము ఇలాంటివి ఉంటాయి. అయితే ఇక్కడ మీ ఏదైతే ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయో ఉద్యోగాల్లో స్థిరత్వం అనేది కనబడుతుంది. వృత్తిపరంగా కానీ చూసుకుంటే కొంత అంటే కొంత ఎదుగుదల కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కొంతవరకు మీకు అనుకూలతనిస్తాయి. అలాగే మీరు ఏదైతే మీరు హాయిగా నేను ఒక లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించిన ధనాన్ని ఏదైతే ఉందో ఆ ధనాన్ని పొందడానికి కాస్త ఆలస్యం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే గృహ నిర్మాణ సమయాల్లో సంపాదించిన ఏదైతే డబ్బు ఉందో అవన్నీ కూడా, అంటే వీళ్ళు చేసే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ఏవైనా వేరే వ్యాపారాల్లో చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఆ ఆదాయాలు వీళ్ళు దొంగల పాలవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి విలువైన వస్తువులు, నగదు అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి, ఈ యొక్క చేపలు పడతారే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గతం కంటే కూడా మంచి ఫలితాలు లభించడము, అలాగే ఇక్కడ ధాన్యం కొనుగోలు వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలు పొందడం అనేది ఇక్కడ మనకి కనపడుతుంది. మొత్తానికి ఈ యొక్క స్థిర చరాస్తులు, వ్యాపారాలు, గృహ నిర్మాణం మొదలైనవి ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిలోనూ కూడా మంచి ఫలితాలు లభించడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ప్రతి పనిలోనూ, వృత్తిలోనూ, ఉద్యోగంలో, వ్యాపారంలోనూ ముందడుగు వేయడానికి సకల విధాలుగాను వీళ్ళు ప్రయత్నించడం అనేది వీళ్ళకి జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎప్పుడూ కూడా ఈ యొక్క దైవారాధనకు దూరంగా ఉండాలనుకోవడం కానీ, దైవారాధన చేయకుండా ఏదో దీపం పెట్టేసి వచ్చేస్తున్నామని కాకుండా ఒక ప్రతిరోజు ఈ రోజు 8ంటికి పెడితే రేపు కూడా 8ంటికే పెట్టాలి. ఆ విధంగా పెట్టి ఒక సమయపాలన అనేది మీరు వేసుకోవడం ద్వారా మీ యొక్క ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఆరా ఉందో ఆ ఆరా పోయి పాజిటివ్ ఆరా రావడం అనేది మొదలు పెడుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా తప్పకుండా దుర్గా ఆరాధన చేయడం, అలాగే లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, ప్రతి బుధవారం నాడు కూడా గోవు దగ్గరికి వెళ్ళి అన్ని పెసలు లేదా తోటకూర ఇలాంటివి పెట్టడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి Ybrant Bhakti ఛానల్. నమస్తే.